అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఏదైతే రెండో విడతకు సంబంధించి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రెండో విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని అందిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలని చెప్పేసి అప్డేట్ అయితే ఇచ్చింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వస్తుందనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. ఇప్పటికే మనకు తొలి విడత డబ్బులను విడుదల చేసిన చాలామంది డబ్బులు పడినటువంటి వారు ఉన్నారు. మరి ఆ డబ్బులు పడకుండా ఉండడానికి కారణాలు ఏంటి, ఏ కారణం చేత మనకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కాలేదు రైతులకి అనే వివరాలన్నీ కూడా కంప్లీట్గా మీకు ఇక్కడ అప్డేట్ అయితే ఉంటుంది. మరి ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం గురించి మనం మాట్లాడుకుందాం. మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మరి ఖచ్చితంగా మీరు ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది కీలక అప్డేటు. మరి ఖచ్చితంగా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్ అన్ని కూడా తెలుసుకోండి. మరి ఈ యొక్క ఏదైతే రైతులు చేయాల్సినటువంటి పనులు ఏమేమి ఉన్నాయి, మరి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. మరి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారంతో మీకు నేను వివరాలు అయితే అందిస్తాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం డబ్బులు వేయడానికి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇప్పటికే మనకు రైతులందరూ కూడా ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎదురు చూస్తూ ఉంటే వారంతా కూడా ఎదురు చూసినట్లుగానే వారికి మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. ఆదేశాలు ఇచ్చి వారికి క్లారిటీగా మనకు ఈ యొక్క అప్డేట్స్ని తీసుకురావడం జరిగింది. ఇప్పటికే తొలి విడత డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ రెండో విడతకు అవకాశం కల్పిస్తూ ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. రెండో విడతలో మళ్ళీ కూడా రైతులకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చి ఈ రెండో విడత డబ్బులను ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి రెండో విడత కింద మనం డబ్బులు పొందాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మరి రైతులు చేయాల్సినటువంటి పనులు ఏంటి, రైతులు ఏ పనులు చేస్తే మనకు డబ్బులు వస్తాయి అనే వివరాలను కనుక చూస్తే, ముఖ్యంగా ఎవరైతే రైతులు ఉన్నారో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వారంతా కూడా మనకు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. అన్నదాత సుఖీభవ పథకానికి ముందుగా మరి అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేయాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోండి. ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చా పొందలేరా అనే విషయాన్ని మీరే స్వయంగా తెలుసుకోవచ్చు అనమాట. మరి ఆ విధంగా కూడా మీరు ఒకసారి ప్రయత్నం చేయండి. మరి చాలామంది చేస్తున్న పొరపాటు ఏంటంటే ఎన్పిసిఐ లింక్ దగ్గర ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇక్కడ చాలా క్లారిటీగా మనకు అవకాశం అయితే ఇచ్చింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నట్టే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు ఎప్పుడైతే ఈ లింక్ చేసుకుంటారో అప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం మీ యొక్క సాయం అయితే అందిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని మీరు చాలా అంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. మరి ఎవరైనా సరే కొత్త రైతులు పట్టాదారు పాస్ పుస్తకాలు కొత్తగా పొందుతున్నటువంటి వారు కానీ, భూ క్రయ విక్రయాలు చేసుకున్న వారు కానీ, అలాగే మనకు ఖచ్చితంగా భూ యజమానులు ఎవరైనా చనిపోయి ఉంటే వారి కుటుంబ సభ్యులు కానీ వీటన్నిటికీ కూడా అప్లై చేసుకోండి పథకానికి. ఇట్లా అప్లై చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఈ విధంగా మీకు ఈ యొక్క డబ్బులు రావాలంటే ఇవన్నీ కూడా తప్పనిసరి. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఖచ్చితంగా ఈ వీటి కోసం ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు అప్డేట్స్ని అయితే అందించడం జరిగింది. ఇక ఇప్పటికే విడుదల చేసినటువంటి తొలి విడత ఎవరికైనా రాకుండా ఉంటే కూడా మీరు ఒకసారి ఈ తొలి విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారు డబ్బులు ఎందుకు రాలేదని చెప్పి తెలుసుకోవచ్చు. ఒకసారి అట్లా కూడా మీరు ప్రయత్నం చేయండి. అట్లా కూడా మీరు ప్రయత్నం చేస్తే దాని ప్రకారం మీకు ఈ యొక్క తొలి విడత డబ్బులు వస్తుందా రాదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఏ కారణం చేత రాలేదో మీరు రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను అడిగి ఏ కారణం చేత రాలేదో తెలుసుకుని ఆ కారణానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ తొలి విడత డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి ఎవరు కూడా ఏ రైతు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ యొక్క డబ్బులను అందించేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా నేను మరిన్ని అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటాను. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు డబ్బులను, రెండో విడత డబ్బులను ఈ యొక్క అక్టోబర్ నెల మొదటి వారంలో వేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఆలోపు రైతులు ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఎప్పటికప్పుడు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి నిధుల విడుదల ఎప్పుడవుతుందని చెప్పేసి నేను చెప్తూ ఉంటాను. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఒకసారి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి.
చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. లేకపోతే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. మరి ఈ విధంగా ఖచ్చితంగా చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి.
ఒక డబ్బులు అనేది మీకు ఈజీగా వచ్చేస్తాయి కాబట్టి వెంటనే కూడా ఇలా చేసుకోండి.
ఈ విధంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్ను తీసుకొస్తూ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. పేర్లు చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఎప్పుడైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది చాలా మంచి అప్డేట్ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇప్పటికే చాలాసార్లు ప్రభుత్వం వాయిదా వేసి ఎట్టకేలకి డబ్బులను విడుదల చేసి రైతులందరికీ కూడా మరింత మేలు చేయడానికి ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా లబ్ధి పొందే సమయం అయితే వచ్చింది. ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. చాలామంది రైతులకు చాలా రకాలుగా కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి వాటన్నిటిని కూడా క్లియర్ చేసుకోండి. మన వీడియోస్ చాలా ఉన్నాయి. మన వీడియోస్ అన్ని కూడా చూడండి. దాంట్లో ఎలా చేసుకోవాలి ఏంటనేది ఖచ్చితంగా ఉంది. దాని ప్రకారం మీరు చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా తొలి విడత 7000 రూపాయలనైతే తీసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులన్నీ కూడా మీరు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది కాబట్టి ఇక్కడ ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి రైతులు తప్పనిసరిగా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోవచ్చు. మరి ఖచ్చితంగా రైతులకు ఈ విషయాలన్నీ కూడా క్లారిటీగా ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం, మరొకసారి స్పష్టం చేసింది. మరి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఇవన్నీ కూడా చూసుకోండి ఒకసారి. ఇవి ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. అలాగే లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి ముందుగా. మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. లిస్ట్లో కనుక పేర్లు చెక్ చేసుకోకపోతే మనకు ఖచ్చితంగా మనకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని మీరు దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు అనమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి రైతులు ఖచ్చితంగా చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోండి. ఇప్పటికే లేట్ అయింది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇలాంటి అప్డేట్స్ కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటా మరి ఖచ్చితంగా డబ్బులు అయితే తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. మరి ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా, ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి చాలామంది రైతులు తెలుసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి తెలుసుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటే దాని ప్రకారం మీరు డబ్బులు అయితే రావన్నమాట. నేను ప్రతి ఇది కూడా క్లారిటీగా చెప్పాను. మరి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. రెడీగా ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ విషయాలన్నీ కూడా అందించడం జరిగింది. మరి ఇది తాజా సమాచారం రైతులకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.